హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో ఉండాలి కదా మనం, అప్పుడు ఇంకా చాలా బాగుంటుంది. అయితే ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటి ఆ మంచి వీడియో అంటే, వింటర్ స్టార్ట్ అయిందంటే ఒక్కో సీజన్లో ఒక్కొక్క రకమైన పురుగులు మనల్ని అటాక్ చేస్తాయన్నమాట. వాటిని మనం నివారించుకోవడానికి మన ఆర్గానిక్ వేలో చాలా మంచిగా మనమైతే ఫైట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నాం. ఫైట్ అని కాదు, అసలు అదొ అదొక రకమైన అది మొక్కకి పురుగులకి పారద్రోలడానికి మొక్క కూడా పోషకాలు ఇస్తాయండి. మనం స్ప్రేలు చేయడం వలన రెండు ఉపయోగాలు కూడా ఉంటాయన్నమాట. కాబట్టి మనం ప్రతి వారం స్ప్రే చేసేసామనుకోండి, ఏదో ఒకటి మన ఇంట్లో ఉంటుంది శుభ్రంగానే, ఏ పళ్ళ తొక్కలు ద్రావణమో లేకపోతే ఏ ఓడబ్ల్యూడిసినో లేకపోతే పుల్ల మజ్జికో ఇంట్లో ఏవో ఒకటి ఉంటాయన్నమాట. ప్రతి వారం మొక్కలకి హెల్తీగా ఉన్నా ఎటువంటి ప్రాబ్లం లేకపోయినా కూడా మీరు స్ప్రే చేసేయండి, అసలు మీకు ఈ పురుగులు బాధే ఉండదు, పెస్ట్ కంట్రోల్ చేయాల్సిన అవసరమే ఉండదు. కానీ మనం ఏంటంటే కొంచెం మనం రో ప్రతి వారం కంపల్సరీగా చేయాలంటే కొంచెం నెగ్లెక్ట్ అవుతూ ఉంటుంది. అయినప్పుడు మనం ఏం చేయాలంటే డైలీ చెక్ చేసేసుకోవాలి. ఇప్పుడు సపోజ్ ఇలా ఉన్నాయి మొక్కలు ఉన్నప్పుడు ఏం చేస్తామండి, చక్కగా ఇదిగోండి ఇప్పుడు ఈ వంగ మొక్క ఉంది, దీనికి ఏం చేయాలంటే ఈ విధంగా చెక్ ఇలా మొత్తం ఒక్కొక్క ఆకు మనం పట్టు తిరగక్కర్లేదు. ఇదిగోండి ఇలా చూస్తే అర్థమైపోతుంది కదా, అమ్మయ్య ఏమీ లేవు. ఇది చిన్న ఆకు ఉందనుకోండి, చిన్న ఆకు మన డౌట్ వచ్చింది ఏదో పురుగు పట్టింది అనేసి చిదిమేసి అవతల పడేయడమే అనమాట. అవతల పడేసామంటే చక్కగా అది అవతలే పోతుంది. అలాగ చేతితో నివారించేసుకోవాలండి ఫస్ట్ టైము. తరువాత వారానికి ఒకసారి స్ప్రే చేస్తే, ఏదో ఒకటి స్ప్రే చేస్తూ ఉంటే మీకు అసలు పురుగుల బెడద అనేది గార్డెన్లో కనిపించదు. దానివల్ల ఇంకా బీస్ కూడా అట్రాక్ట్ అవుతాయి ఆ స్మెల్కి. ఆ దివ ఓడబిడిసి స్మెల్లు, తర్వాత ఈ పుల్ల మజ్జిగ స్మెల్లు, ఏదో ఒకటి ద్రావణాలు ఏవో స్ప్రేలు చేస్తుంటాము, గోమూత్రం స్ప్రేలు చేస్తాము. ఏదో ఒక స్ప్రే చేసినప్పుడు ఆ స్మెల్కి అవి అట్రాక్ట్ అయ్యి మనకు బీస్ కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి, మన పాలినేషన్ అవుతూ ఉంటాయి, పంట బాగుంటుంది, తెగులు రాదు. కాబట్టి మీరు కంపల్సరీ ప్రతి వారం ఏదో ఒకటి తెగులు ఉన్నా లేకపోయినా స్ప్రే చేసేయండి. మీకు అసలు నేనైతే మాత్రం మాకు అందుబాటులో ఏదంటే స్ప్రే చేసేస్తున్న మొక్క పురుగు వచ్చిందా రాలేదనేది పట్టించుకోను, చేస్తూనే ఉంటా. స్ప్రే చేయడం వల్ల పురుగులు రావు, మనకు మిత్ర మిత్ర పురుగులు వస్తాయి, శత్రు పురుగులు పోతాయి. శత్రు పురుగులు అంటే పంట నాశనం చేసేది, మిత్ర పురుగులు అంటే మనకి పాలినేషన్ చేసి మన పంటని రక్షించేవన్నమాట. అలాగా ఆ రెండింటికి చూసారు ఎంత కనెక్టింగ్. మిత్ర పురుగులేమో ప్రకృతికి కనెక్ట్ అవుతూ నేచురల్కి వచ్చేస్తున్నాయి, శత్రు పురుగులు పారిపోతున్నాయి. <laughs> అదనమాట, చాలా మంచిది కదా. అయితే ఇప్పుడు మనం ఏంటనేసి అంటే ఈరోజు నేను గార్డెన్కి ఇస్తున్న స్ప్రే ఏంటంటే, ప్రతిరోజు నేను గార్డెన్లో ఏమేం చేస్తున్నా మీకు చెప్పకుండా చేయను కదా, అందులో భాగంగా నేను ఇప్పుడు ఈరోజు చేస్తుంది ఒక చక్కగా కుంకుడుకాయల ద్రావణం అండి. కుంకుడుకాయల్ని చక్కగా మనం చితక కొట్టేసి చిన్న చిన్న దాని పిక్కలుంటే తీసి పడేసి రాత్రి నానబెట్టేస్తే ఉదయానికి మంచిగా అయిపోద్ది. అదంతా మన పూర్వీకులు వాడి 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 మన మన మనం కూడా చిన్న మేము కూడా చిన్నప్పుడు వాడామండి. ఇప్పుడంటే షాంపులు అలవాటు పడిపోయాం, కానీ చక్కగా అది న్యాచురల్ కెమికల్ అనమాట. మొక్కలకి పెస్ట్ కంట్రోల్కి చాలా చాలా మంచిది, చక్కగా స్ప్రే చేసుకోవచ్చు. దీనివల్ల ఏంటనేసి అంటే చక్కగా మనకి పురుగులు బెడ తగ్గుతుంది, మొక్క కూడా కొంచెం ప్రొటెక్షన్ లాగా కూడా ఉంటుందండి. ఎటువంటి అంటే ఇప్పుడు మొక్క హెల్తీగా ఉన్నప్పుడు ఎందుకు చేయమంటున్నాం అంటే, మొక్క హెల్తీగా ఉన్నప్పుడు స్ప్రే చేస్తారు అనుకోండి, ఏదైనా ఇప్పుడు పంట నాశనం చేసే పురుగులు రావండి. దాన్ని గుడ్లు పెట్టేయడం, దాన్ని గుడ్లు పెట్టుకోవడానికి అనువైన స్థలం వెతుక్కుంటుంది. వెతుకునేటప్పుడు ఇటువంటి వాసనలు ఏమైనా వచ్చాయంటే అది అసలు ఆ మొక్క జోలికి రాదనమాట. అది అక్కడ గుడ్లు పొదగవు, దాని గుడ్లు పాడైపోతాయి ఇది మన ఈ స్ప్రేల వలన అనమాట. అందుకే అది పెట్టదు. అందుకే ఆకు కింద బాగానే పెట్టుకుంటుంది. ఆకులు చెక్ చేసుకుంటే చేతితో పారేయండి, ఏదో ఒక వారం వారం కోసం స్ప్రే చేసేయండి, మీ పంటను మీరు హ్యాపీగా తీసుకోండి. ఇది ఒకటే. అది ఇప్పుడు కుంకుడుకాయలు చక్కగా మనం తలకు వాడాల్సిన వాడాల్సింది వాడడం లేదు, అది దొరకడం కూడా ఇప్పుడు తక్కువైపోయింది. ఎవరు కొంటారో కొనరో అని ఎవరు తేడం కూడా మానేస్తున్నారు కిరాణా కొట్లు వాళ్ళు. అయితే చక్క షోరూంలో ప్యాకింగ్లు చేసి మరి అమ్ముతున్నారు. నేనైతే ఏజెన్సీలకి వాటికి వెళ్ళినప్పుడు నేను ఒక చక్కగా ఒక గంప అలాగా అమ్ముతుంటారు, వాటితో కొని తెచ్చేసి ఉంచేసుకుంటాను నేను. ఎందుకంటే శారీస్ కూడా అది మన పట్టు చీరలకు వాటి కూడా కుంకుడుకాయ రసంతో మనం చక్కగా క్లీన్ చేసుకోవచ్చు, ఆర్గానిక్ కాబట్టి. అలాగే ఇప్పుడు చక్కగా రైతు నానబెట్టేసి నైట్న ఉదయానికి ఆ రసాన్ని మంచిగా స్ప్రే చేసేసుకోవచ్చు. చేసుకోవడం వలన పంటకి చాలా లాభం కదా. ఇంకెందుకు ఆలస్యం, పంటకి మనం ఇప్పుడు మంచిగా నేను స్ప్రే అలా ఇచ్చుకుంటాను. నేను ఇప్పుడు చక్కగా హ్యాపీగాను స్ప్రే చేసేసి, అలాగే గెస్టులు కూడా అసలు మనకి డైలీ గెస్టులు ఉంటారండి. గెస్టులు మాకు ఇప్పుడు ఈరోజు అయితే వృద్ధాశ్రమం నుంచి దాన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులు ఒక ఆయన వస్తానని ఫోన్ చేస్తారు. ఎందుకంటే ఆ వృద్ధాశ్రమంలో కూడా ఈ ఆర్గానిక్ ఫుడ్ని మనం డెవలప్ చేద్దాం మేడం, ఒకసారి మీది మోడల్గా చూ చెప్పండి అంటే, చెప్పడం కాదండి, మీరు రండి మా గార్డెన్కి వస్తే ఏ సబ్ ఏది ఎలాగ చేసుకోవచ్చు, టెర్రస్ మీదైనా కిందైనా ఒకసారి మీరు చూస్తే అవగాహన వస్తుంది. నేను అక్కడికి వచ్చి చెప్తే మీకు అర్థం కాకపోవచ్చు కదా అనేసి అన్నాను. వాళ్ళు కూడా వస్తున్నారు. అలాగే వారితో పాటు ఢిల్లీ నుంచి కూడా ఒక డిపార్ట్మెంట్ నుంచి ఒక మేడం వస్తున్నారండి. వాళ్ళని కూడా ఈరోజు మనం గార్డెన్లోని వాళ్ళు చెప్పే విషయాలు తెలుసుకోవచ్చు, వాళ్ళు అది కూడా మనం ఒకసారి చూసేద్దాము. ఫ్రెండ్స్, మన గార్డెన్కి ఈరోజు విజిట్కి మనకి వృద్ధాశ్రమం నుంచి అప్పలనాయుడు గారు వచ్చారు. గార్డెన్ అంతా కూడా చూశారు. వాళ్ళ ఆశ్రమంలో కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేయాలని వచ్చారు. చాలా సంతోషం కదా. అక్కడ వృద్ధాశ్రమంలోని పెద్దవాళ్ళకి ఆర్గానిక్ ఫుడ్ పెట్టాలి అనేది ఆయన ఉద్దేశం. దాని ద్వారాగా వాళ్ళకి కొంచెం ఒక కొంచెం ఎక్సర్సైజ్ లాగా చిన్నది వాళ్ళ చేత చిన్న చిన్న ఆకుకూరలు పండించే చేద్దామని అనుకుంటున్నారు. అసలు ఈ గార్డెన్ గురించి సార్ ఉద్దేశము, అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నీ కూడా మనం తెలుసుకుందాం అండి. చెప్పండి.
ముందుగా ఆదిలక్ష్మి నమస్కారం అండి.
నమస్తే అండి.
నా పేరు అప్పలనాయుడు. సో గత కొంతకాలం నుంచి మేడమ్మ గారు మన ఓల్డ్ ఏజ్ హోమ్ పెనువేమలో రన్ చేసిన డొనేషన్ ఇస్తుండేవారు. గత కాలం నుంచి ప్రతి సంవత్సరము ఆవిడతో పాటు మిగతా వాళ్ళతో కూడా ఇన్వాల్వ్ చేసి ఒక సర్వీస్ చేయాల ఆలోచనతో మేడమ్మ దగ్గరికి అప్పుడు మాకు పరిచయం అయ్యారు. తర్వాత కొంతకాలం తర్వాత కొంత వీడియో వేరే దగ్గర వీడియో చూశాను. అసలు నిజంగా ఈ మా తెలిసిన మేడం దగ్గరే కదా ఇది ఏంటి అసలు నిజమేనా అబద్ధమా అని, చాలా ఫేక్ వీడియోలు వస్తాయి కదా, నిజమా అబద్ధమా నాకు చిన్న డౌట్ వచ్చింది. తర్వాత ఇంకా చూస్తే క్లియర్గా వీడియో మొత్తం చూస్తే ఇంకేంటి ఖచ్చితంగా విజిట్ చేయాలి. వెంటనే నేను టైం టైం తీసుకోకుండా వెంటనే వచ్చాను. వచ్చి మొత్తం అంతా ఓవర్ ఎవ్రీథింగ్, ఈచ్ ఎవ్రీథింగ్ అన్నీ చూశాను, ప్రతిదీ తెలుసుకున్నాను. నేను ఎన్ని చూడడానికి కారణం ఏంటంటే మా ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉన్న ప్రతి ఒక్కరికి,
ఓల్డ్ ఏజ్ హోమ్ ఎక్కడుంది సార్ అది ఒకసారి మనం వాళ్ళకి చెప్పాలి.
మన ఓల్డ్ ఏజ్ హోమ్లో పెనువేమలి విజయనగరం మండలంలో, విజయనగరం జిల్లా విజయనగరం మండలంలో పెనువేమలి గ్రామంలో ఉంది. రెండు వేల పన్నెండు నుంచి స్టార్ట్ చేసాం. ఇప్పటికీ సుమారు పన్నెండు సంవత్సరాలు అవుతుంది. సో మన దగ్గర ఇప్పుడు ఇరవై ఐదు మంది ఉన్నారు. వయసు అరవై సంవత్సరాలు దాటి ఉన్న వాళ్ళందరూ డెబ్బై, ఎనభై, తొంభై, వంద సంవత్సరాలు కూడా ఉన్నారు. సో మనము మన ఉద్దేశము ఎవరైతే అనాథలు ఉంటారో వాళ్ళకి మాత్రం మనం వాళ్ళకి తీసుకోవడం జరుగుతుంది. ఆ విధంగా రంచ వాళ్ళకి ఒక మంచి ఆరోగ్యం ఇవ్వాలని ఈరోజు నేను ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు యాక్చువల్గా మేము కొనవలసిందే మార్కెట్కి వెళ్ళి వాళ్ళ కొన్ని కూరగాయలు పెడతాను, కానీ ఎక్కడో కొంచెం వాళ్ళ బీపీ అని షుగర్ కానీ ఎక్కువ వస్తున్నాయి. సో దీనికి ఏదైనా ఒక పర్మిట్ సొల్యూషన్, ఇప్పుడు ఒక ట్యాబ్లెట్ వేస్తే ఒక ఆ రోజుకి ఆ గంటకి సరిపోద్ది, ఒక మెడిసిన్ వేస్తే ఇంకా బీపీ, ఒక ఇంజక్షన్ వేస్తే పెన్షన్ తగ్గిపోద్ది. అదే కాకుండా ఒక నేచురల్గా ఏదైనా వాళ్ళకి చెయ్యాలని ఒక ఆలోచన వచ్చింది.
మంచి ఆలోచన
అప్పుడు ఏం చేయాలంటే ఆ టైంలో ఇలాంటి వీడియో నాకు కనిపించింది. అప్పుడు సో నాకు తెలిసిన మేడమే కదా, సో అందుకు డైరెక్ట్ ఈరోజు మార్నింగ్ వచ్చాను. చూసి ఖచ్చితంగా మా ఓల్డ్ ఏజ్ హోమ్లో ఇక్కడ ఏ విధంగా ఇంతలో చేయకే పనే కనీసం మాకు ఆరోగ్యకరంగా ఏ ఉంటే ఖచ్చితంగా మేము ఇంప్లిమెంట్ చేస్తాం. ఈ రోజుల్లో ఈజీగా చాలామంది ఫాస్ట్ ఫుడ్కి అలవాటు పడిపోయారు.
అది
ఫాస్ట్ ఫుడ్కి అలవాటు పడిపోవడం వల్ల వెళ్ళి అన్నీ ఒక డబ్బులు ఇచ్చి అన్నీ కొనిచ్చుకోవాలి. సో మన డబ్బులు ఇచ్చి మన అనారోగ్యం కొనుక్కుంటున్నాం, మన యాక్చువల్ డబ్బులు ఇచ్చి అనారోగ్యం కొనుక్కుంటాం.
కొనుక్కుంటున్నాం
కానీ ఇప్పుడు
మన ఇంట్లో సరదాగా చక్కగా.
మన ఇంట్లోనూ మన వేస్టేజ్, ఇక్కడ ఇంకో మెయిన్ ఇంపార్టెంట్ చెప్పవలసిందే, మన పత్తి వేస్టేజ్ పట్టుకెళ్ళి ఎక్కడ బయట పడేస్తాం, ఆ చుట్టుపక్కల చూస్తే ఈగలు దోమలు అన్నీ వస్తాయి. కానీ ఇక్కడ అలాగా పత్తి వేస్టేజ్ ఇది ఉపయోగపడుతుంది అని వేస్టేజ్ కూడా ఇక్కడ పని అవుతుందని ఈరోజు ఖచ్చితంగా చూశాను. సో చాలామంది చూడండి, చూస్తే వాటర్ బాటిల్ ఏం చేస్తాం, మన డ్రింక్ వాటర్ తాగి ఏం చేస్తాం, పక్కన పడేస్తాం. అవి కూడా తీసుకొచ్చి దీన్ని ఈ విధంగా కూడా మనం పని చేయొచ్చు అని ఇప్పుడు నేను చూశాను. అసలు నమ్మలేకపోతున్నా, I can't believe అసలు. ఎందుకని చెప్పాలి, ఎంత ఒక అరాకలు ఉన్న పొలాలు ఉన్న ఎవరేం చేయలేవు ఒక మేడ మీద. సో మనం చేయగలము, మంచి ఫుడ్ తినగలము అని. సో మేడం నిజంగా చెప్పాలంటే నాకు గత ఏడు ఎనిమిది సంవత్సరాలు మేడం
రెండు వేల పదిహేనులో మీ ఆశ్రమం నాకు పరిచయం అయింది సార్. అప్పుడు పేపర్లో చూసి పేపర్లో చూసి నేను వాళ్ళ ఆశ్రమానికి వెళ్ళానండి నేను.
అప్పటికి ఇప్పటికి మేడం సేమ్ ఒకలాగా ఉన్నారు. సో దీనికి సీక్రెట్ ఏంటంటే మేడం చేసే నేచర్ పంటతో ఆవిడ ఆరోగ్యంగా ఉంటున్నారు. సేమ్ అప్పటికిప్పుడు మేము చూస్తే అప్పటికి ఇప్పటికి మా మేము ముసలైపోతున్నాం, కానీ మేడం అప్పుడు అలాగే ఉన్నారు. సో ఎందుకు ఇప్పుడు అర్థమైంది మేడం ఎందుకు అలా ఉన్నాయి, మనం ఎక్కడికి.
మంచి ఎక్సర్సైజ్ అవుతుంది నాకు ఇందులో, మంచి ఆహారము ఎక్సర్సైజ్ రెండు కలుగుతున్నాయి నాకు మాత్రం. అది
సో ప్రతిదీ చూస్తే అసలు అసలు నమ్మలేకపోతున్నాం. ప్రతిదీ ప్రతి రోజు ఇంకా తినేసి హ్యాపీగా ఉండొచ్చు, ఇంకంతకంటే ఇంకేం కావాలి మనకి.
మనం ఏం చేస్తాం, మనం డబ్బులు ఇచ్చి ఆరోగ్యం కొనుక్కుని డబ్బులు ఇచ్చి మళ్ళీ ట్రీట్మెంట్కి వెళ్తాం హాస్పిటల్కి.
అంతే అంతే.
మార్నింగ్ వెళ్ళి నైట్ వరకు అంతే. వాళ్ళు మెడిసిన్ ఇస్తే తగ్గిపోతుంది ఒక భ్రమ, కానీ అది మన ఒక మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్స్ వస్తే చాలా ఎక్కువ వస్తున్నాయి.
దానివల్ల ఇంకా సైడ్ ఎఫెక్ట్లు, దానివల్ల సైడ్ ఎఫెక్ట్లు పెరిగిపోతున్నాయి. అలా
సో ఇలా చేయడం ఎందుకని చెప్పలేదు, నేను చూసాం క్లియర్గా మొత్తం ఓవరాల్గా అసలు అన్ని రకాలుగానే ఎక్కడ దొరక ఎక్కడ దొరకని ప్లాంట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి.
అన్ని రకాల ఆకుకూరలు, మెడిసినల్ ప్లాంట్స్
సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఇది ఇంప్లిమెంట్ చేస్తే ఎక్కడ మన జిల్లాలో కానీ మన మనలో కానీ హాస్పిటల్ ఉండవసరం లేదు. మనం ఎన్నో వదిలేసి ఆటలు పరిగెడుతున్నాం. ఖచ్చితంగా మేడం నిజంగా మేము మాట ఇస్తాను, ఈరోజు మా ఆరోగ్యం మేము ఎక్కడ మా ఓల్డ్ ఏజ్ అమ్మ కాపాడుతున్నాం.
కాపాడుకోండి.
మీ దయ వల్ల మాకు
మీ ఓల్డ్ ఏజ్ హోమ్లోని మీ ఇంట్లోని కూడా స్టార్ట్ చేయండి.
మీరు మాకు
కొన్ని రకాల ఆకుకూరలను మీ పిల్లలకు పెట్టండి అమ్మా, పెడితే చాలా మంచిది.
సో దీంతో పాటు మా ఇంటి దగ్గర మా వైపు ద్వారా కూడా మా వైఫ్ చాలా ఇంట్రెస్ట్ అలాంటివి ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తాం. నిజంగా చాలా సంతోషంగా ఉంది మేడం.
చాలా thanks అండి.
Thank you
కాకపోతే ఇప్పుడు మా పిల్లల వయసు వాళ్ళు ఇల్లు, కానీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు పిల్లలందరూ చెప్తున్న ఈ రోజు నేచర్ కనెక్టింగ్ అనేది అసలు ఎక్కడా లేదండి. అదేంటంటే ఈ విధంగా వీళ్ళు ఇన్స్పైర్ అయ్యి నేను కూడా చేస్తాను అని చెప్పడము, దీన్ని ఇంకా ఆశ్రమంలో కూడా ఇంప్లిమెంట్ చేసి ఆ పెద్దవాళ్ళు కూడా ఆర్గానిక్ ఫుడ్ పెడతానని చెప్పడం నాకైతే చాలా చాలా ఆనందంగా ఉందండి. మీలాంటి వాళ్ళు కొంతమందికి ఇన్స్ ఇన్స్పిరేషన్, మీలాంటి యువత అంతా ముందుకు రావాలి ఒక మంచి కార్యక్రమాలకి. ఇలా మన ప్లాస్టిక్ ఆపడం కానీ, ఇలా నేచర్ కనెక్ట్ అవ్వడం కానీ, మొక్కలు పెంచుకోవడం కానీ ఇలాగ రావడం మీ అందరికీ మీ ఇలాగ ఆదర్శంగా తీసుకుంటూ ఈ వీడియోతో మరికొంతమంది అయినా కొంచెం దీన్ని ముందుకెళ్తారనేసి ఆశిస్తున్నాను. తప్పకుండా చేయండి. మా సహాయ సహకారాలు కంపల్సరీగా ఆశ్రమంలో అందరం కలిసి పనిచేద్దాం. ఓకే అండి.
thank you madam, thank you, ధన్యవాదాలు,
ఆ ఆశ్రమంలో ఉన్న పెద్దవాళ్ళు మీకే తల్లిదండ్రులు, మాకు కూడా తల్లిదండ్రులే వాళ్ళు, మా తల్లిదండ్రులు లాంటి వాళ్ళే. ఓకే అండి, ధన్యవాదాలు.
thank you.
చూసాం కదా అప్పలనాయుడు గారి మాటల్లో ఎంత ఆనందం ఉందో, ఎంత పట్టుదల వచ్చిందో, ఆర్గానిక్ ఫుడ్ ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చా అని వారి ఆశ్రమంలోనే తయారు చే పండిద్దామన్నారు. చాలా చాలా సంతోషం అండి. వారికి ఆకుకూర సిల్వని బచ్చలి గిఫ్ట్గా ఇచ్చాను సరదాగాను. ఓకే అండి. అలాగే గార్డెన్కి ఎవరు వచ్చినా ఏవో కొంత ఆకుకూరలు, విత్తనాలు ఏవోటి సరదాగా ఇచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అన్నట్టుగా చక్కగా హ్యాపీగా ఇవన్నీ షేర్ చేసుకోవడం నాకైతే చాలా చాలా ఆనందంగా ఉందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మేడం గారు వాళ్ళందరూ కూడా వచ్చారండి. ఎవరంటే నాస్కామ్ ఢిల్లీ నుంచి వచ్చారండి. నాస్కామ్ ఫౌండేషన్ న్యూఢిల్లీ అండి ఫౌండేషన్ వారిది. వీళ్ళు నేషనల్ లెవెల్లో ఇండియా అంతా కూడా వర్క్ చేస్తారు ఉమెన్ ఎంపవర్మెంట్ మీద చాలా చక్కగాను. అయితే మా విజయనగరం వచ్చిన వచ్చారండి చక్కగాను. వచ్చి హ్యాపీగా మొత్తం ఇక్కడ అన్నీ చూడడానికి వచ్చిన వచ్చారు. అయితే ఇక్కడ మనకి ఇప్పుడు అప్పలనాయుడు గారు ఉన్నారు కదండి, ఆశ్రమం నిర్వహిస్తున్న వాళ్ళు. వాళ్ళు విజిట్లు కట్టుకు వచ్చినప్పుడు ఇలాగ ఆర్గానిక్ ఫుడ్ ఇవన్నీ చేసినప్పుడు ఇలా టెర్రస్ మీద చేసుకోవచ్చు అని చెప్పారంట. టెర్రస్ మీద చేస్తున్నారు మేడము, వాళ్ళు బయట కొనుక్కోరండి అసలు, డైలీ కూరగాయలు పండిస్తారు అంటే అది ఎలాగా ఏంటి చూద్దాం పదండి అనేసి వచ్చారు. అందుకు చాలా చాలా సంతోషం వేసిందండి.
ఏంటంటే ఇప్పుడు ఇలాంటి వాళ్ళు రావడం వలన వాళ్ళ ఆలోచనలు కూడా మనకి చెప్పడం జరుగుతుంది, మన ఆలోచనలు కూడా వారికి వివరించడం జరుగుతుంది. ఈ విధంగా కూడా మనం మంచిగా నాలెడ్జ్ ఇంకా షేర్ చేసుకోగలం. మేడం గారి పేరు రిధిమా మేడం అండి, మహారాష్ట్ర నుంచి వచ్చారు. చాలా ఆనందం వేసింది నాకైతే మాత్రం. కాకపోతే ఒక చిన్న ప్రాబ్లం కూడా అయింది. ఏంటంటే మేడం గారికి ఇంగ్లీషు హిందీ వచ్చు, నాకు తెలుగు తప్ప ఇంకేం రాదు. <laughs> దాని మీద పక్క వాళ్ళు కొంచెం ట్రాన్స్లేషన్ చేసి మాకు కొంచెం చెప్పారనమాట, ఎలా చేసుకోవచ్చు ఏంటి ఇదంతా కూడాను, ఇక్కడ కంపోస్ట్ ఎలా తయారు చేసుకుంటాము, ఫ్రూట్స్ మొక్కలకి ఎలాగ వాడతాము, ఇది క్రాప్ ఎలా తీసుకుంటాము, ఏమేమి వాడతాము అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. చాలా సరదా పడ్డారు, ఎంత ఈజీగా చేసుకోవచ్చు ఆర్గానిక్ అంటే అనేసి ఆశ్చర్యంగా అన్నీ చక్కగా మాకు కొన్ని కూడా అసలు వాళ్ళ ఊర్లో అంటే వాళ్ళ మహారాష్ట్రలో, ఢిల్లీలో, అన్ని రాష్ట్రాలు మేడము విజిట్ చేస్తూ ఉంటారండి. దానిలో భాగంగా ఏం చెప్పారంటే ఒక లెమన్ గ్రాస్ చూపించ, లెమన్ టీ కూడా మాకు దొరుకుతుంది కానీ వన్ ఫిఫ్టీ రూపీస్ ఇలా అనమాట. Dragon fruit two hundred rupees అలా అనమాట చెప్పి ఒక్కొక్కటి మీరు ఎంత ఈజీగా మీరు పండించుకుంటున్నారు, మేము ఇంత ఇంత కాస్ట్ పెట్టి కొనుక్కుంటున్నాము అనేసి చెప్తే చాలా ఆశ్చర్యం వేసింది. ప్రతిదీ కూడా అసలు ఇంత తక్కువ ప్లేస్లో ఇలా ఆకుకూరలు ఎలా లీఫీ వెజిటబుల్ తెచ్చుకోవచ్చు, ఇంటికి సరిపడాగా ఇవన్నీ కూడా మన పసుపు ఇవన్నీ ఎలా పండించుకుంటాం మన గార్డెనర్స్ అందరూ. నేనే కాదండి, జిల్లాలో ఉన్న గార్డెన్స్ అన్నిటి గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మా జిల్లాలోనే కాదు, రెండు రాష్ట్రాల్లో నాకు తెలిసినంత వరకు రెండు రాష్ట్రాల్లో చాలా ఎక్కువగా అందరం ఒకరు చూసి ఒకరు ఇన్స్పైర్ అవుతూ నేర్చుకుంటూ గ్రూపులు పెట్టుకొని అన్నీ కూడా మేము దీన్ని డెవలప్ చేసుకుంటున్నామండి. మేము కూరగాయలు పండించుకోవడానికి కావాల్సిన ఎరువులు మేమే తయారు చేసుకుంటాము, సీడ్స్ మేమే తయారు చేసుకుంటాము, ఇలాగ మొత్తం మేమే సొంతంగా చేసుకొని ఇవన్నీ షేర్ చేసుకుంటాము అందరం కలిపి. అంటే ఎంత సంతోషపడిపోయారండి అసలు అనుకోకుండా అసలు మేడం రావడము, ఈ విషయాలన్నీ కూడా చర్చకు రావడము చాలా ఆనందం వేస్తుంది. ఏంటంటే మనం చేస్తున్న పని ఎవరైనా వచ్చి దాని గురించి మాట్లాడడం, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడము అంతా ఇవన్నీ కూడా మనలో ఇంకా ఉత్సాహాన్ని పెంచుతాయి. ఓకే అండి, మేడం గారు అయితే మంచిగా విజిట్ చేసి బయలుదేరిపోయారు. బయలుదేరిపోయిన తర్వాత అప్పుడు నేను ఇది చేశాను, స్ప్రే చేశాను. అంటే ముందే చేసేద్దాం అనుకున్నాను, లేట్ అవుద్దేమో ఫోర్ ఫోర్ ఫైవ్ అవర్స్ అనుకున్నాను, కానీ మళ్ళీ దగ్గరలోనే ఉన్నాం అనేసరికి ఇంకా ఆపేసానండి, స్ప్రే ఆపేసాను. ఆ తర్వాత ఇక స్ప్రే చేద్దామని మేడం గారు వెళ్ళిపోయిన తర్వాత నేను మంచిగా స్ప్రే చేశాను. కుక్కుడుకాయలు నైట్ నానబెట్టినవండి ఇవి. నైట్ చక్కగా నానబెట్టేసి ఇలాగా ఉంచేస్తే రసం వస్తుంది కదా ఉదయానికి. ఈ టబ్లో నేను దగ్గర కేజీ వరకు నానబెట్టాను, ఎందుకంటే పెద్ద గార్డెను, నెక్స్ట్ సాయిల్ కూడా ఒకసారి ఇద్దాము, ఒకసారి స్ప్రేకి ఇద్దాము అనే ఉద్దేశంతో నేను కేజీ కాయలు నానబెట్టానండి. చక్కగా ఉదయానికి ఈ విధంగా మంచిగా కషాయంలాగా వచ్చేసింది. ఇందులో నేను కొంచెం ఓడబ్ల్యూడిసి ద్రావణం కూడా వేయడం జరిగింది, మంచిదని అనేసి. ఓడబ్ల్యూడిసి చక్కగా మనం స్ప్రే చేసుకోవచ్చు, సాయిల్కి ఇచ్చుకోవచ్చు, రెండింటికి ఉపయోగపడుతుంది కదా. ఈ విధంగా ఆ వచ్చిన నీరంతా ఈ విధంగా తీసుకోవాలండి. తీసుకొని దీన్ని డైరెక్ట్గా ఎప్పుడూ చేయకూడదు, వాటర్లో డైల్యూట్ చేసి మాత్రమే ఇవ్వాలన్నమాట. ఈ విధంగా చక్కగా ఈ వాటర్ అయితే మాత్రం చాలా చాలా మంచిదండి. మీరు కంపల్సరీగా ఒకసారి వాడి చూడండి, మీకే తెలుస్తుంది. ఇది మా ఓడబ్ల్యూసి మనం చేసుకున్న డ్రమ్ అనమాట. ఎప్పుడు ఈ డ్రమ్ముని ఇలా సిద్ధంగా ఉంచుకుంటున్నాను, ఎందుకనేసి అంటే ఏది చేసినా అందులో కొంచెం లిక్విడ్ వేసామంటే రిజల్ట్ చాలా చాలా బాగుంటుందండి. అది నా ఉద్దేశం అనమాట. అందుకు అందులో వేసి ఉంచాను నేను. అది ఇప్పుడు ఇలాగ చూశారు కదా, ఈ బకెట్ ఒక మూడు లీటర్లు పడుతుందండి. దీన్ని ఒక పదిహేను లీటర్ల వాటర్లోని ఈ విధంగా కలిపాను. ఈ డ్ర ఈ కుండీతో మొత్తం ఇదైతే నాకు సరిపోతుంది అనమాట కుండీ మళ్ళీ. అలాగే మీ గార్డెన్కి ఎంత సరిపోతుంది ఏంటి అనేది మీరు ప్లాన్ చేసుకోండి. కొంచెం ఇటు అటు రేషియో ఏమైనా ఇటు అటు అయినా ఏమి కొంపలు ములగవండి. ఇదంతా నేర ఇదంతా నేచురల్ ఆర్గానిక్ కాబట్టి హ్యాపీగా బాగానే ఉంటుంది. కాబట్టి ఒక పావు కేజీ కుంకుడుకాయలైనా తీసుకొచ్చి మీరు ఈ విధంగా చేసుకోవచ్చు. కుంకుడుకాయలు ఒకసారి ఇవ్వచ్చు, వేపాకుది ఒకసారి ఇవ్వచ్చు. ఇలా మనకి ఆర్గానిక్గా మన అందుబాటులో మన ఇంటి చుట్టుపక్కల దొరికే వాటితోనే మనం గార్డెన్ని చక్కగా మంచిగా చేసుకోవచ్చండి. దాంట్లో మంచిగా వడపోసి మాత్రం స్ప్రే చేయాలి, స్ప్రేయర్కి వాడాలి, లేకపోతే మాత్రం స్ప్రేయర్ పనిచేయదండి, నలకలు అడ్డుపడిపోతాయి కదా నాజిల్కి. అందుకు చక్కగా వడపోసేసి ఈ విధంగా నేనైతే మాత్రం ఈ స్ప్రేయర్తో హ్యాపీగా చేసేసుకుని, స్ప్రేయర్ వచ్చాక చాలా పని తగ్గిందండి మాకైతే మాత్రం, మంచిగా చేసేసుకుంటున్నాం మేమైతే. మొత్తం ఒకసారి ఇలాగ స్ప్రే మొత్తం మా పందిర్లన్నీ పైకి ఉంటాయి కాబట్టి అంత హైట్కైనా దీన్ని కొట్టొచ్చండి, అంత పైకి కొట్టేయవచ్చు. కింద కూడా మొక్కలకి, పై మొక్కలకి అన్నిటికీ కూడా పది నిమిషాల్లో నాకు స్ప్రే కంప్లీట్ అయిపోతుంది స్ప్రే చేయడం. అలాగే వాటర్ని కూడా ఈ విధంగా మనం కొట్టొచ్చండి సమ్మర్లో, అప్పుడు కొంచెం వాటికి చల్లదనంకి చలవ చేయడానికి వాటికి అనమాట. ఈ విధంగా నేనైతే మాత్రం స్ప్రేలు చేసుకుంటున్నాను. చేసుకోవడం వల్ల నాకైతే మంచి రిజల్ట్ అయితే ఉంది. ఈ కుంకుడుకాయ రసం స్ప్రే మాత్రం నేను నెలకో మూడు నెలకో ఒకసారి కొడుతూ ఉంటాను. మధ్యలో ఇంకే స్ప్రేలు ఉంటే వాటిని కొడుతూ ఉంటాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయం తప్పనిసరిగా చేయండి. మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు.